ఎన్ని దారులు తెగినా ప్రేమ వదలదు, ఎన్ని దూరాలు విస్తరించినా మనసు తడవదు. నీ గుండె చప్పుడు నక్షత్రాల చిటికలా వినిపిస్తే నా ఊహలు ఆకాశ మార్గంలో పయనిస్తాయి. గాలిలో నీ సుగంధం తాకిన ప్రతి క్షణం ప్రకృతి హృదయంగా నన్ను ప్రేమతో ఆలింగనం చేస్తుంది. పువ్వుల వెలుగులో నీ నవ్వు విరిసి, వెన్నెల రాత్రిలో నా ఒంటరితనాన్ని చీకట్లా తొలగిస్తుంది. నువ్వు ఎంత దూరంలో ఉన్నా ప్రకృతి నీ పయనాన్ని నా దాకా తీసుకొస్తుంది. మన ప్రేమకు దూరాలు లేవు, ఎందుకంటే ప్రేమ స్వేచ్ఛ గాలిలా అనునిత్యం మనల్ని తాకుతుంది. ఇలాంటి మరిన్ని మనసుకు హత్తుకునే ప్రేమ కవితల కోసం మౌనిషా క్రియేషన్స్ను like, share, comment and subscribe చేయండి. Thank you.